హలో అండి, అందరికీ నమస్కారం. ఇక్కడైతే మార్నింగ్ అయితే లేవగానే ఆడవాళ్ళం చేసే పని ఫస్ట్ వాకిలు ఊడవడం అండి. ఇలా ఊడ్చేసి ఆ వాకిట్లో నీళ్ళు చల్లేసి ముగ్గు అయితే పెట్టేశాను. ఈ విధంగా పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంట్లోనే ఉంటారు ఆడవాళ్ళు, ఏం చేస్తారు, డే అంతా ఖాళీ కదా అంటారండి. కానీ ఉన్న పనులు నీట్గా చేస్తేనే కదా టైం అన్నీ నీట్గా అవుతాయి. కరెక్ట్గా చేసామంటే అన్ని పనులు నీట్గా కనిపిస్తుందండి ఇల్లు. అసలు పనులు చేయకుండా బద్ధకంగా ఉన్నామంటే ఎక్కడివక్కడే ఉంటాయి. అసలు ఇల్లు చూడాలనిపించదు, కూర్చోవాలనిపించదు, అలా ఉంటుంది. ఐదింటికి లేస్తే నా పనులు ఇలా అవుతున్నాయండి. చూడండి, మార్నింగ్ లేవగానే స్టార్ట్ అయిపోయాయి పనులు అన్నీ. క్లీనింగ్ పనులు అన్నీ కంప్లీట్ చేసుకొని కిచెన్లోకి వచ్చేసరికి ఏం వంట చేయాలో అర్థం కాదు. కూరగాయలు ఏం చేయాలి లేవండి ఫ్రిడ్జ్లో అయితే. సరే ఈరోజు సండే కదా చేద్దాం ఏదైనా అని ఆలోచిస్తూ కాఫీ అయితే కలుపుతున్నాను. ఇలా ఉంటుందండి ఇంట్లో ఉండే ఆడవాళ్ళం ఎలా ఉంటుందంటే, అరే కూరగాయలు వారానికి తెచ్చుకుంటాము, అవి సడన్గా అయిపోయాయి అనుకోండి, అప్పుడు పరిస్థితి మైండ్కి ఎక్కువ పని చెప్తూ ఉంటాము. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాము. ఆ ఆలోచనలన్నింటినీ ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఇలా టీ లేదా కాఫీ ఏదో ఒకటి కలుపుకొని తాగాల్సిందేనండి, తప్పదు. ఎందుకంటున్నానంటే ఇప్పుడు నేను అదే పని చేస్తున్నాను. ఏం చేయాలని ఆలోచిస్తూ ఇలా కాఫీ అయితే కలిపేస్తున్నాను. కాఫీ తాగాక ఆలోచన వస్తుందేమో చూద్దామండి. ఇది ఇలా అయితే కాఫీ కలిపేశాను. తాగిన తర్వాత చక్కగా ఆలోచన వచ్చేసింది, ఉల్లిపాయలు కనిపించేశాయి. ఇలా ఉల్లిపాయలు కనిపించగానే తర మొత్తం ఉల్లిపాయలన్నీ ఇలా కోసేసానండి. చూడండి, అన్నీ ఉల్లిపాయలు కట్ చేసి పెట్టేశాను. ఇక్కడ పప్పు నానబెట్టేశానండి. శనగపప్పు అయినా సరే కందిపప్పు అయినా సరేనండి. నేను శనగపప్పును ఎక్కువగా వాడను, కందిపప్పుని నానబెట్టేశాను. ఇలా ఇలా హాఫ్ అన్ అవర్ నానబెట్టేసి ఉల్లిపాయలు కట్ చేసే లోపు నానిపోయింది పప్పు అయితే. ఇప్పుడు కర్రీ అయితే చేస్తానండి. ఇలా ఉంటుందండి మిడిల్ క్లాస్లో, మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లలో కర్రీస్ లేవంటే టపీమని ఏదో ఒక ఆలోచన వచ్చేస్తుంది, టక్కున వంట అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇలా కర్రీ అయితే చేస్తున్నానండి. ఒక్క పూటకు ఏదో ఒక సతురుకుందామని కాదు, కానీ ఆ ఉన్నదాన్ని సంతోషంగా తృప్తిగా తినాలి అంటే ఈ విధంగా ఏదో ఒకటి దాన్ని ఉప్పు కారం నిండుగా వేసి వండామంటే చక్కగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారు. మార్నింగ్ అయితే టిఫిన్ ఏదో ఒకటి చేయొచ్చు, కానీ ఇలా లంచ్లోకి కర్రీ చేయాలి అంటేనే ఆలోచన ఎక్కువగా వస్తుంది. మరీ కూరగాయలు లేని టైంలో ఇలాగే ఉంటుంది. ఇక్కడైతే స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టేశాను. అలా పోపు దినుసులు అన్నీ వేసేసానండి. ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసేసిన తర్వాత ఉల్లిపాయలు వేసాను, కరివేపాకు కూడా వేసేసాను. ఇప్పుడు బాగా వేయించాలి. ఇందులో కొద్దిగా ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇలా కలిపేసేయాలి. ఉల్లిపాయలు దూరగా వేయించాలండి. ఇవి ఎంత వేగితే అంత బాగుంటుంది కర్రీ. ఇలా వేగిన తర్వాతే తొందరగా వేగాలి అంటే కొద్దిగా సాల్ట్ వేయాలండి. కర్రీకి సరిపడినంత సాల్ట్ ఇక్కడే వేసేసామంటే చాలా బాగా వేగుతుందండి. ఇదండి నా మైండ్కి ఈరోజు పని చెప్పగా కాఫీ తాగగానే ఈ ఆలోచన అయితే వచ్చేసింది. ఈవినింగ్ ఎలాగో మార్కెట్కి వెళ్ళాల్సిందే, కూరగాయలు తెచ్చుకోవాల్సిందే, కానీ ఇప్పుడు చేయాల్సింది ఒక పూట కర్రీ కాబట్టి నేనైతే ఉల్లిపాయలు కట్ చేసి ఇలా కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. ఇదండి ఈరోజు నా మైండ్లోకి వచ్చిన కర్రీ. ఈ విధంగా ఉల్లిపాయల కర్రీ. ఉల్లిపాయలన్నీ కట్ చేసి దూరగా వేయించేసి అందులో ఉప్పు కారం దట్ వేసేసిన తర్వాత ఆ కందిపప్పు నానబెట్టాం కదా, అది వేసామనుకోండి కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడైనా తినని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా అయితే ట్రై చేస్తున్నాను, చూడాలి పిల్లలు తింటారా లేదా అనేసి. ఇది రొట్టెకైతే చాలా బాగుంటుందండి, చపాతీ జొన్న రొట్టె అలా బాగుంటుంది వాటితో అయితే ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చేస్తూ ఉంటాను రెగ్ అప్పుడప్పుడు. అయితే కూరగాయలు లేని టైంలో ఎక్కువ మటుకు చేస్తూ ఉంటాను. ఇలాగే ఉల్లిపాయలతో కూడా చట్నీ చేయొచ్చు, ఇంకా బాగుంటుందండి. అది కూడా ఖచ్చితంగా మన ఛానల్లో చూపిస్తాను. అలాగే చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, తప్పకుండా మన ఛానల్ని చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చూడండి, వీడియోస్ ఎలా ఉన్నాయి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ అమూల్యమైన కామెంట్, మీ మీ అభిప్రాయాన్ని, అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో పెట్టండి. వీడియో ఎలా వచ్చిందనేది నాకు తెలుస్తుంది మీరు పెట్టడం వల్ల. అలాగే నేను చేసుకునే నా లైఫ్ ఎలా ఉంది, ఏం చేస్తాను అనేది నేను ఇలా వీడియోస్లో చూపిస్తూ ఉంటాను, చూడండి. మీతో నాకైతే ఈ వీడియో ద్వారా అనుబంధం అయితే ఏర్పడుతుంది. ఇలా మీతో మాట్లాడడానికి నాకు చక్కటి అవకాశాన్ని ఇచ్చిన ఇచ్చిన వారు అవుతారు. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఇలా ఉల్లిపాయలు కందిపప్పు వేసేసి కర్రీ అయితే చేస్తున్నాను. ఈ కర్రీ చే ఎప్పుడు టేస్ట్ చూడని వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. చిన్నగా ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి ఈ విధంగా కర్రీ చేసి చూడండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు. చూడండి, ఇలా మొత్తం కలిపేసిన తర్వాత కందిపప్పు వేసి కలిపేసి మూత పెట్టేద్దాము. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత చూద్దాము. ఇక్కడైతే టీ పెట్టేశానండి, పిల్లలు లేచారు, అలాగే ఇంట్లో మా వారైతే లేచారు. వాళ్ళకి టీ కావాలట, ఎవరికి టీ కావాలో వాళ్ళకైతే టీ పెట్టేశాను. సండే మాత్రమే టీ తాగుతారండి పిల్లలు, కాకపోతే డే మొత్తం అంటే డైలీ అయితే పాలు కూడా తాగరు, అసలు టైం ఉండదు, మార్నింగ్ టిఫిన్ చేసి వెళ్ళిపోతారు. కాకపోతే ఈరోజు సండే కాబట్టి బిస్కెట్స్ అయినా ఏవైనా తినడానికి ఉంటుందని టీనే ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అక్కడ వాళ్ళకి టీ పెట్టేసి ఇక్కడ కర్రీ అయితే చూస్తున్నాను. చూడండి, మగ్గిపోయాయి ఉల్లిపాయలు. ఇందులో ఇప్పుడు పసుపు, చిటికెడు పసుపు, అలాగే కారపొడి, కర్రీకి సరిపడినంత కారం వేసేసేయాలి. అలాగే ఇందులో సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదండి. ఇలా అయితే కారము కర్రీకి సరిపడినంత కారం అయితే వేయాలి. ఇక్కడ త్రీ స్పూన్స్ అంటే చిన్న స్పూన్తో వేసాను, అంత ఘాటుగా ఉండదండి, ఇంట్లో పట్టించిన కారం కాబట్టి అంత ఘాటు ఏమీ లేదు, అందుకే త్రీ స్పూన్స్ వేసాను. ఇలా వేసేసి ఉప్పు కారం అంతా పట్టేట్టుగా ఈ విధంగా మొత్తం కలిపేసేయాలి. కర్రీ చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి ఈ విధంగా, టేస్ట్ బాగుంటుంది. ఇలా వే మొత్తం కలిపేసిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేద్దాము, ఎందుకంటే కందిపప్పు ఉడకాలి అంటే కొద్దిగా వాటర్ వేయాలి. ఇలా వేసేసి మూత పెట్టేసామంటే ఒక ఐదు నిమిషాల్లో ఉడికిపోతుందండి.
అలాగే ఆడవాళ్ళము మార్నింగ్ తొందరగా లేస్తే ఇంట్లో అనుకున్న టైంకు ఖచ్చితంగా పనులు అయిపోతాయి కదండి. నా పనులు కూడా ఈరోజు సండే, పిల్లలు ఇంట్లోనే ఉంటారు. వంట తొందరగా చేశానంటే ఇంట్లో పనులు ఖచ్చితంగా తొందరగా టైంకు లెవెన్ వరకు అయిపోతాయండి. ఇక్కడైతే పిల్లలు లేచేలోపు వంట మొత్తం కంప్లీట్ చేశాను అంటే వాళ్ళని చూసుకోవడం సరిపోతుంది, చిన్న పిల్లలు కాబట్టి. ఇంకా ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. ధనియాల పౌడర్ అయితే వేసేస్తున్నానండి. ఈ విధంగా ధనియాల పౌడర్ వేసేసి కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే కర్రీ రెడీ అండి. ఇందులోకి జొన్న రొట్టె కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇక్కడ కర్రీ ఉడి పప్పు ఉడికిపోయిందా లేదా అని చూస్తున్నాను. పప్పు అయితే ఉడికిపోయింది. కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ రోజైతే ఇక్కడ కూరగాయలు లేని టైంలో ఈ ఉల్లిపాయలు నాకు ఎంతో హెల్ప్ చేశాయండి. ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. టైంకు ఏం చేయాలి అని ఆలోచిస్తూ కూర్చుంటే కుదరదండి. మైండ్కి పని పెట్టామంటే ఏదో ఒక దాంతో ఇలా అయితే వంట కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికి జొన్న రొట్టె చేస్తున్నాను. మా సైడ్ అయితే ఖచ్చితంగా మార్నింగ్ రొట్టె ఉంటుందండి. మార్నింగ్ లేకపోతే నైట్ అయినా రొట్టె ఉంటుంది, జొన్న రొట్టె ఉంటుంది. ఆరోగ్యానికి చాలా మంచిదండి జొన్న రొట్టె. జొన్న రొట్టెని నేను ఈ విధంగా చేస్తానండి. కాకపోతే ప్రాసెస్ చేయమని మీరు కామ్ ఖచ్చితంగా చూపించమని అడిగితే నేను మళ్ళీ మళ్ళీ ఒక వీడియోలో చూపిస్తానండి. ఈ విధంగా అయితే జొన్న రొట్టెలు అయితే చేయడం స్టార్ట్ చేశాను. ఎలా చేస్తానో ఏంటి అనేది సపరేట్గా ఒక వీడియో చేసి పెడతాను, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ why YouTube family members అందరూ నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోస్ చూడండి, ఎలా ఉన్నాయనేది కామెంట్ చేయండి. ఇక్కడైతే కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను చూడండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ చూడట్లేదు. అలాగే లాంగ్ వీడియోస్ కూడా చూసి నా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఆదరించండి. చూడండి, ఇక్కడైతే జొన్న పిండితో రొట్టెలు అయితే చేస్తున్నాను. చాలా బాగా వస్తాయండి పిండి. ఈ విధంగా కలుపుకున్నామంటే వేడి నీళ్ళతో కలుపుకుంటే రొట్టెలు చాలా బాగా వస్తాయి. ఇలా సా పిండి రొట్టె చేస్తూ ఉంటే ఇంకా చేయాలనిపిస్తుంది, అంత బాగుంటాయి. చూడండి, ఈ విధంగా అయితే జొన్న రొట్టెలు చేయడం స్టార్ట్ చేశాను. అలాగే మా పిల్లలు లేచి పక్క నుంచే ఏం చేస్తున్నా అని చూస్తున్నారు. చూస్తూ చూస్తూ మా చిన్నది మాత్రం కొద్దిగా పిండి అడుగుతుందండి. తను కూడా నాలాగా రొట్టె చేస్తాననేసి అడుగుతూ ఉంది. తనను చూసుకుంటూ తనకు కొద్దిగా పిండి ఇచ్చాను, తను ఆడ చేస్తూ ఉంది. నిజమేనండి, ఇంట్లో అత పిల్లలు అమ్మ ఇలా చేస్తే పిల్లలు అలా చేస్తూ ఉంటారు. నేను రొట్టె చేస్తూ ఉంటే నన్ను చూసి నా మా చిన్నదైతే తను రొట్టె చేస్తూ ఉందండి. నేను అంట్లు కడుగుతూ ఉంటే ఒక్కొక్కసారి తను కూడా గ్లాస్ అయినా స్పూన్ అయినా ఏదో ఒకటి కడగడానికి ట్రై చేస్తుంది. ఇలా మా ఇంట్లో మా పిల్ల నా ముగ్గుట్లో ముగ్గురు మూడు రకాలు ఉన్నారు, కానీ మా చిన్నది మాత్రం నన్ను ఫాలో అవుతూ ఉంటుంది. చదువుతో పాటు పనులు కూడా చేస్తూ ఉంటే తన హోంవర్క్ కంప్లీట్ అవ్వగానే ఏదో ఒక పని చేస్తూ ఉంటే తనకి హ్యాపీ అండి. నాకైతే నేను చేసే పని చూసుకుంటూ తను పని చేస్తుందండి, అలా ఉంటుంది. ఇక్కడ రొట్టె చేస్తూ ఉంటే తను రొట్టె చేస్తుంది.
చిన్న చిన్నగా రొట్టెలు చేస్తూ ఉంది. చాలా బాగా అనిపిస్తుంది తను చేస్తూ ఉంటే. అంతే కదా, నేనైతే అలాగే చేసి నేర్చుకున్నాను. నిజం, మనం చిన్న ఉన్నప్పుడు అలాగే చేస్తూ నేర్చుకునే వాళ్ళము. అమ్మ ఏ పని చేస్తే ఆ పని చేస్తూ తన్ని మళ్ళీ మనం చేయడం అనేది మనకు అలవాటు. ఆ విధంగా అయితే ఈరోజు మా పిల్లలు నాకైతే కనిపిస్తూ ఉన్నారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే అలాగే చేస్తూ ఉంటారండి. మనం చేసే ప్రతి పనిని వాళ్ళు అబ్జర్వ్ చేసి ప్రతిదీ గమనిస్తుంటారండి. ఎలా చేస్తున్నాను ఏంటి అనేసి గమనిస్తూ ఉంటారు. టీ స్కూల్లో పిల్లలు కూడా అంతే కదా, టీచర్ని చూస్తూ టీచర్ ఎలా చేస్తుందో అలా టీచర్ని అనుకరిస్తూ ఉంటారు. చాలా చిన్నప్పుడు చాలా రోజులు గుర్తొస్తుంటాయి. మా పిల్లల్ని చూస్తుంటే చాలా ముచ్చటేస్తుందండి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది చిన్నగా ఉన్నప్పుడు ఆ చిన్న చిన్న పిల్లల్లా ఉండడం, ఆ లైఫ్ అనేది చాలా బాగుంటుంది. మన్ ఏది మంచి ఏది చెడు తెలీదు, చాలా సెన్సిటివ్ ఉంటుంది మైండ్ పిల్లలది. వాళ్ళు చేసే పనిని చూస్తూ ఉంటే వాళ్ళకు మంచి చెడు భయము అనేది ఏమీ తెలియదండి. అలా తెలియకుండా పిల్లలైతే పె పెరిగిపోతారు. పెద్దగా అయ్యాకే అన్ని బాధలు కష్టాలు మా అన్నీ అర్థమవుతూ ఉంటాయి, అనుభవిస్తూ ఉంటారు. ఇక్కడ మా పిల్లల్ని చూస్తూ ఉంటే నేను రొట్టె చేస్తూ వాళ్ళతో మాట్లాడుతూ నేను పనులు వంట అయితే చేస్తున్నాను. జొన్న రొట్టె చేస్తున్నానండి ఇక్కడ. ఇదండి జొన్న రొట్టె ప్రాసెస్. ఖచ్చితంగా వీడియో అయితే సపరేట్గా చేసి పెడతాను. ఇలా ఈజీగా అయితే రొట్టెలు చేయడం అయితే నాకైతే ఈజీ, రాని వాళ్ళ కోసం ఈజీ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. ఇది ఇక్కడైతే ఖచ్చితంగా రొట్టె అయితే ఏదైనా కర్రీ చేశానంటే రొట్టె ఉంటుంది. ఇదండి ఈరోజు మార్నింగ్ నుంచి పనులన్నీ కంప్లీట్ అయిపోయాక ఇక్కడ రొట్టె కర్రీ అయితే చేస్తున్నాను. లంచ్లోకి జొన్న రొట్టె ఉల్లిపాయలతో ఉల్లిపాయ కర్రీ అండి. అలాగే చెప్పడం మర్చిపోయాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఛానల్ని చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని చూడండి, వీడియోస్ ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. అలాగే మీతో అలాగే మన ఛానల్ పేరు మీతో నా అనుబంధం అనే ఛానల్ అయితే ఛానల్ అండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. daily vlogs అయితే వస్తాయి. అలాగే నా నేను చేసుకునే పనులతో పాటు కొన్ని కొన్ని మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. నా సంతోషాన్ని బాధని ఈ విధంగా అయితే షేర్ చేసుకుంటాను. ఓకే అండి, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నా పిల్లలతో daily vlogs అయితే వస్తాయి. డైలీ ఒక పల్లెటూరు వాతావరణంతో ఉంటుందండి నా వ్లాగ్స్ అయితే. ఇదండి ఈరోజు జొన్న రొట్టెలతో ఉల్లిపాయల కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదండి, పిల్లలైతే పక్క నుంచి ఎప్పుడెప్పుడు నాకు నీ రొట్టె అయిపోగా నేను రొట్టె పెంక పైన వేయాలి అని ఆలోచిస్తూ చేస్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. ఓకే అండి, బాయ్.